అమ్మా, అది నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నాను అమ్మా. లవ్వా? తాట తీసేయగలను చెప్తున్నాను. మన ఇంట వంట ఉందా అమ్మాయి ఇట్లాంటి వేషాలు వేయడం? పెళ్ళై పాతికేళ్ళు అవుతుంది, ఇంకా నేను మీ మీ నాన్న ఏనాడు లవ్ చేయలేదు, నువ్వు అప్పుడే తయారయ్యావు అన్నట్టు. అమ్మాయి, అబ్బాయి బాగుంటాడా? అబ్బాయి పేరేంటి? కలరుంటాడా? ఎక్కడుంటాడు? ఏం చదువుకున్నాడు? ఈ మన వీధి చివరున్న చైతన్య నారాయణలో చదువుకున్నాడని మాత్రం చెప్పబాకమ్మాయి. మినిమం ఐఐటి ఐఐఎం రేంజ్ ఉండాలా? అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడా? ఇండియాలోనా ఫారిన్లోనా? శాలరీ ఎంత వస్తుంది? ఏ జాబ్ ఎక్కడ చేసినా పర్వాలేదు కానీ యాభై లక్షలు మినిమం ఫర్ యానం శాలరీ ఉండాలా? కలరుంటాడా? అబ్బాయి ఒక్కడేనా? అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉన్నారా? ఈ అక్క చెల్లెళ్ళు ఆడబిడ్డలు గట్రా ఉన్నారనుకో నీకు పగులుతుంది, జాగ్రత్త. ఆయనకి ఒక అక్కుందమ్మా. గరిటిచ్చు కొట్టేయగలను. ఆయనంట ఆయన అప్పుడే ఒక ఆడపడుచుందా? ఇండియాలో ఉంటుందా ఫారిన్లో ఉంటుందా? వాళ్ళ ఆయన చదువుకున్నాడా బాగా? మంచి సెటిల్ అయ్యారా? కలరుంటాడా? ఇంకా పిల్లలు లేరా? ఎన్నాళ్ళైనా ఇంకెందుకు పిల్లలు లేరంట? వాళ్ళ అమ్మ నాన్నకి తెలుసా ఈ విషయం? వాళ్ళ నాన్న గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబా? కలరుంటాడా? వాళ్ళ అమ్మ ఏమన్నా చదువుకుందా? గయ్యాడిదా? నాలాగా మంచిదా? కలరుంటాడా? వాళ్ళ నాన్న ఏమన్నా నాలుగు రాళ్ళు వెనకేయడం ముందేయడం ఏమన్నా జరిగిందా? ఆస్తిపాస్తులు నగా నట్రా వజ్ర వైడూర్యాలు ఏమైనా ఉన్నాయా? కలరుంటాడా? కనీసం కారైనా ఉందా వాళ్ళకి? ఈ శాంట్రోలు ఆల్ట్రోలు ఇవన్నీ తీసుకొచ్చి కారని చెప్పబాక అమ్మాయి. మినిమం బెంజ్ ఉండాలా మన రేంజ్కి తూగాలంటే. కలరుంటాడా? అన్నట్టు తెలుగులోనైనా ఏ అరవ బ్యాచ్ని తీసుకొచ్చి మాకంట కడుతున్నావా? మన కులపోళ్ళేనా? కలరుంటాడా? ఈ పెళ్లి అనేది ఆషామాషా వ్యవహారం కాదమ్మాయి. అతేడు తరాలు ఇటేడు తరాలు చూడాలంటారు. వాళ్ళందరూ కూడా కలరుంటారా? నువ్వేమో సన్నగా నాజూగ్గా ఉంటావు, అబ్బాయి పీపలాగా ఉన్నాడు అనుకో కూతురు అనుకుంటారు, భార్య అనుకోరు ఎవ్వరు. కలరుంటారా? ఈ ఆస్తిపాస్తులతో పాటు మంచి బలగం ఉన్న ఫ్యామిలీయేనా? వాళ్ళందరూ కూడా కలరుంటారా? మంచి మర్యాదలు అన్నీ తెలిసిన ఫ్యామిలీయేనా? పెళ్ళయ్యాక అమ్మాయి అమ్మ నాన్న కూడా బాగా చూసుకుంటారా? కలరుంటాడా? ఇదిగో అమ్మాయి మాట్లాడుతుంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అన్నట్టు కలరు ఉంటాడా లేదా?
ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసే కంటే పెళ్లి చేసుకోకుండా ఉండడం ఉత్తమం అమ్మా. హలో రాహుల్,
కలరుంటావా? ఛీ!
నన్ను ఇంకా మర్చిపో నువ్వు.